Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని RK, SRK, VRK కళాశాలలో బతుకమ్మ సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ హాజరై RK, SRK, VRK కళాశాలల విద్యార్థులతో బతుకమ్మ ఆటలు ఆడడం జరిగింది. అంతేకాకుండా బతుకమ్మ నెత్తిపైన పెట్టుకుని నీటిలో వేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, ఆర్కే కళాశాలల సీఈఓ డాక్టర్ జైపాల్ రెడ్డి మాట్లాడారు. బతుకమ్మ పండుగ సంబరాలు ప్రతి సంవత్సరం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, బతుకమ్మ పండుగ సందర్భంగా బాలికలు రంగురంగుల పూలతో పేర్చి బతుకమ్మలను తయారు చేయడం జరిగిందని తెలిపారు.
Madam Vijayalakshmi madam incharges commerce, ధన్యవాదాలు madam, thank you. Second prize చప్పట్లు కేరింత లేని వాళ్ళకి షేప్ అని క్రియేటివిటీ చేస్తారు. బతుకమ్మ బతుకమ్మని మళ్ళీ పైన. All life science team lecturers, department of computer science, వీళ్ళందరూ విఆర్కే నుంచి వచ్చిరట ఇక్కడికి. అందరికీ ఓ Prabhakar sir, Ravi sir, A O Sridhar sir, G A D members, H O Ds, senior lecturers, junior lecturers, incharges అందరికీ, నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు సార్. బతుకమ్మ.
ఈరోజు ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు V R K junior college and V R K academy students అందరూ కూడా పెద్ద మొత్తంలో పాల్గొని తెలంగాణ ప్రాంత సాంప్రదాయ విలువలకు, కట్టుబాట్లకు నిలయమైనటువంటి మన ప్రాంతంలో పూలతో ఆడుతున్నటువంటి, పేర్చి పూజించేటటువంటి సంస్కృతి సంస్కృతికి ప్రతీక ఈ బతుకమ్మ సంబరాలు. దీంట్లో అందరు విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మేడమ్స్కి, విద్యార్థినులందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాం. ఈ బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే బతుకమ్మను ఎంత అలంకారంగా పేర్చారో వాళ్లకు మేడమ్స్ అందరూ కూడా సెలెక్ట్ చేసి వాళ్లకు బహుమతి ప్రదానోత్సవం చేయడం కూడా జరిగింది. దీంట్లో విద్యార్థులందరూ వాళ్ళ వాళ్ళ క్లాసెస్ను బేస్ చేసుకొని ఫిజికల్ సైన్స్ కానీ, లైఫ్ సైన్స్ కానీ, బీకామ్, బీబీఏ, బిఏ అందరు స్టూడెంట్స్తో పాటు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా పూలతో పేర్చి ఎంతో ఇన్వాల్వ్మెంట్ తోటి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో R K degree and P G college principal Saidai sir, dean Naveen sir, admin principal Govardhan Reddy sir,
ఈ కాలేజ్ నుంచి నేను విమెన్ వెల్ఫేర్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ముందుగా నేను సీఈఓ సార్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటున్నాను అండ్ thank you చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనకి ఇంత మంచిగా మనకి అరేంజ్మెంట్స్ చేసుకోమని చెప్పినారు సార్, టైం ఇచ్చినారు. అండ్ స్టూడెంట్స్ కూడా అందరు కూడా వచ్చి పొద్దున్నే వచ్చి పూలు తెచ్చి పేర్చి ఇక్కడ మంచిగా అలంకరించుకొని వచ్చి మా మేమందరం కూడా ఆడి పాడి చాలా సంతోషంగా ఉన్నాను. మీ మీ స్టూడెంట్స్ ఈ పూల బతుకమ్మ అంటే తెలుసు మీ అందరికీ, దీంట్లో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ పూలన్నీ పేర్చి అన్ని.
పూజించడం. గౌరమ్మ గౌరమ్మ తల్లి మాయమ్మ తల్లి, గౌరమ్మ తల్లి మాయమ్మ తల్లి, గౌరమ్మ గౌరమ్మ లోకాల తల్లి, ఏరమ్మ తల్లి ఈడు మల్లి, ఏరమ్మ తల్లి ఈడు మల్లి, నీ భర్త నీ మేను సగమౌను చెల్లి, గౌరమ్మ తల్లి మాయమ్మ తల్లి, ఒడిలో నగననాథుడు గాడగా, వెన్ను నగుహుడేమో గారాముగా, వెంటాడు ముద్దాడు మా తల్లివే అమ్మ, వెంటాడు ముద్దాడు మా తల్లివే, మా పిల్ల పాపల కాపాడవే, మార్కే పిల్లల కాపాడవే, గౌరమ్మ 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 తల్లి మాయమ్మ తల్లి అంటూ పూజలు చేస్తాం. పుట్టింట అత్తింట సిరులిమ్మని పూజలు చేసే ఒకే ఒక పండగ గౌరమ్మని పూజించడం. అది పూలతో పూజించడం అనేది మా తెలంగాణ ఆడపడుచులకు ఒక గర్వంగా చెప్పుకునేటువంటి పండగని ఒక కళాశాలలో నిర్వహించుకోవడం అనేది గర్వించదగ్గ విషయం. అలా అందరూ కూడా ఇలా ప్రోత్సహించరు, కానీ మా మా అధ్యాపకులు కానీ యాజమాన్యం కానీ మాకు ప్రతి ఒక్కరు ఇంట్లో ఎలా అయితే సపోర్ట్ చేస్తారో ఆ విధంగా సపోర్ట్ చేస్తూ ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా జరగాలని ఇక్కడ మాకు ప్రోత్సహిస్తున్నటువంటి యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. మాకు ఈ ఆడపడుచుల పండుగను ఘనంగా నిర్వహించుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మాతో పాటు మాకు పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you so much.